చూడండి ఇప్పుడు నాకు కొంచెం ఫస్ట్ టైం టేస్ట్ చేసిన మమ్మీ
నువ్వే చెయ్యి.
వస్తుంది. నేను చేసినాక ఒక్క నిమిషం. బాగుంది, ఇది చూపించుకో. 1 కేజీలో ఒక 30-40 వచ్చేసినా చూడండి, మంచిగా వచ్చినాయి.
ఎన్ని లెక్కట్టు.
1 2 3 4 5 సారీ 1 2 3 4 5 6.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము సున్నుండలు చేసుకుంటున్నాము. ఎలా చేసుకోవాలో చూపిస్తాం చూడండి.
ఏం చేస్తున్నాం చెప్పు, ఏం చేయాలి?
మినపప్పు వేపాలి ఈరోజు. ఇప్పుడు ఒక గిన్నెలో మినపప్పు వేపాలి.
ఓకే, ఎంత ఎన్ని కిలోలు తీసుకున్నావు?
1 కిలో.
1 కిలో మినపప్పు తీసుకున్నావా?
6 కిలో బెల్లం తీసుకున్నా, 6 కిలో నెయ్యి తీసుకున్నాను.
ఓకే
వేపిన తర్వాత చూపిస్తాను.
ఓకే.
మేమైతే నెయ్యి బుక్ చేసుకున్నామండి. హాఫ్ లీటర్లు ఇది 350 రూపాయలండి.
సో హలో గాయస్, ఇప్పుడైతే మా మమ్మీ దగ్గరికి వచ్చినాం. చాలా రోజుల నుంచి నేను సున్నుండలు చేయించుకుని తిందాం అనుకుంటున్నాను. నాకు టైం కుదరక నేను చేయించుకోలేదు. మమ్మీ అయితే ఈరోజు కొంచెం ఖాళీ ఉందని కానీ నేను వచ్చేసిన మా కిచెన్లోకి. అదే ఈరోజు అయితే మమ్మీ సున్నుండలు తయారు చేస్తుంది. మీకు కూడా ఎవరికి ఎలా చేసుకోవాలో సున్నుండలు అని తెలియదు కాబట్టి నేను వీడియో చేసి చూపిస్తున్నాను. మమ్మీ, సున్నుండ చేసుకోవడానికి ఏమేమి ఐటమ్స్ కావాలి?
1 కిలో మినపప్పు, 1 కిలో బెల్లం కావాలి, హాఫ్ కిలో నెయ్యి కావాలి.
1 కిలో మినపప్పు కావాలి, కిలో బెల్లం కావాలి, హాఫ్ కిలో నెయ్యి కావాలి.
ఓకే,
ఓకే, ఈ 3 ఐటమ్స్ మీరు తెచ్చుకున్నారంటే సున్నుండలు చేసుకోవచ్చు. ఇప్పుడు మేము ప్రిపరేషన్ వీడియో మొత్తం పెడుతున్నాం, ఎలా చేస్తున్నాం మమ్మీ. మీరు లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ షేర్ చేస్తారు ఎవరికి, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేస్తలేదు. మా మమ్మీ చాలా టేస్టీగా చేస్తారు సున్నుండలు. మీకు కూడా కావాలితే నా డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టినాను, ఇంకా సున్నుండలు కావాలితే మీకు సెండ్ చేస్తాను. ఓకేనా గాయస్? సబ్స్క్రైబ్ మమ్మీ. ఇప్పుడు చేసేద్దాం రండి. మమ్మీ ఇప్పుడు మినపగుళ్ళు అయితే వేస్తుంది. సో గాయస్, ఇప్పుడైతే మమ్మీ ఏంటంటే 1 కిలో మినపగుళ్ళని హాఫ్ హాఫ్గా వేపుతుంది.
ఫ్రై చేసుకోవాలి.
బెల్లాన్ని అయితే ఇట్లా కొట్టుకోవాలి. బియ్యం వేసుకుని అయిపోయింది.
కవర్ బొడ్లు అడిపోతుందిరా.
లైట్ లైట్గా కొట్టేసి బెల్లాన్ని ఐటమ్స్. బెల్లం 1 కేజీ తీసుకున్నాం మేము. దీన్ని సుత్తితో కొట్టుకొని మొత్తం బెల్లాన్ని పౌడర్ వేసుకున్నాను. అండ్ గుల్లపప్పు, మినపప్పుని మొత్తం మిక్సీ పట్టేసినాం. మిక్సీ పట్టేసిన తర్వాత దీన్ని ఇప్పుడు ఈ రెండింటిని ఇది కూడా మిక్సీ పట్టాలి. ఇప్పుడు బెల్లాన్ని కూడా మిక్సీ పట్టిన తర్వాత రెండింటిని సున్నుండని ఎన్ని గ్లాసెస్ చేసినావు?
3 కప్పులు వేసాను.
ఓకే. బెల్లాన్ని సపరేట్గా నేను చేయడం వల్ల అది ఏమైందంటే అది అతుకుపోవడం వల్ల అది ఎక్కువ పౌడర్ కాలేదు. అండ్ మనం మినపగుళ్ళు ఈ పౌడర్లో మనం మిక్స్ చేసి బెల్లాన్ని మనం మిక్సీ చేసి పట్టుకుంటే ఇక మృదువుగా వచ్చేస్తుంది. అర్థమైందా? ఇది ఈజీగా చేసుకోవచ్చు మీరు. ఇక ఇప్పుడు ఈజీ మనకు అయిపోతుంది.
మిక్సీ పట్టి
అండ్ మిక్సీ పట్టేసుకుందాం. ఓకే, అయితే మొత్తం మిక్సీ పట్టడం అంతా ప్రాసెస్ అయిపోయింది. మాకు 4.5 గంటలు అయితే పడ్డది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం బెల్లం అండ్ మినపగుళ్ళు పప్పు కలుపుకొని ఇప్పుడు ఇది 500 ml గీ తీసుకున్నాను. ఇది నాకు 392 రూపాయలకి అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు గీ ఇప్పుడు కలుపుకుందాం ఇప్పుడు. అండ్ మమ్మీ వేసి
కలిపేసాక ఉండలు చుట్టే పెడతాను.
సరే ఎయ్ గీ వేసినప్పుడు చూడాలి కదా ఎలా చేస్తున్నారు ప్రాసెస్ అని.
తీసి
చూసిర్రా గాయస్ మమ్మీ. వస్తున్నా దా లోపల.
నాన్న చెప్పు,
సో గాయస్ ఇగో ఫైనల్గా మనం 1 kg మినపప్పు అండ్ హాఫ్ కేజీ బెల్లము ఇంకా నెయ్యి, GRB నెయ్యి ఇది కలిపేసుకుని మమ్మీ మిక్స్ చేసేస్తుంది. మిక్స్ చేసేసింది. ఇప్పుడు ఇలా మంచిగా మెత్తగా అయింది. ఇట్లా మీరు కంపల్సరీ ఫాలో అవ్వండి. మిక్సీలో వేసుకోండి, కొంచెం రోస్ట్ చేసుకోండి, మెత్తగా అవుతుంది. అండ్ ఇక్కడ సున్నుండలు చూడండి, కమన్ ఇట్రా సున్నుండలు చూడండి. ఇప్పుడు నాకు కొంచెం ఫస్ట్ టైం టేస్ట్ చేసిన మమ్మీ
నువ్వే చేయి.
వస్తుంది. నేను చేసినాక ఒక్క నిమిషం. బాగుంది, ఇది చూపించుకో. 1 kgలో ఒక 30-40 వచ్చేసినా చూడండి, మంచిగా వచ్చినాయి.
ఎన్ని లెక్కట్టు.
1 2 3 4 5 sorry 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 22 వరకు వచ్చేసినాయి. అండ్ సున్నుండలు మనకి హెల్త్కి చాలా మంచిది. అండ్ రక్తహీనత రాదు, ఎముకలు బలంగా ఉంటాయి. అండ్ ఇది తినడం వల్ల డైలీ ఒకటి తింటే, డైలీ కాదు వీక్లీ వన్ అయినా 3 డేస్కి ఒకటి తిన్నా కూడా మీకు మంచిదే. అండ్ మేకింగ్ మొత్తం చూసారు కదా. నెక్స్ట్ ఫుడ్ వీడియో చేస్తాం కాబట్టి. అండ్ ఫైనల్గా మన పేరు గలవాడు ఈ 2 months నుంచి ప్రమోషన్ వీడియోస్ ఇన్స్టాల్ అండ్ యూట్యూబ్లో పెడుతూనే ఉన్నాను కదా. అండ్ జనవరిలో స్టార్ట్ అప్డేట్ ఇచ్చేస్తాను మీకు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి మన వీడియో. ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ అందరికి చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా నేను అప్డేట్ ఇస్తాను. Thank you. తినేద్దాం.